మధు అలాగే మ్యాడీ వాళ్ళిద్దరూ కూడా రాత్రంతా గుడిలో కలిసి ఉన్నారని చెప్పి ఆ ఊరు ప్రజలందరూ కూడా వాళ్ళిద్దరిని దంపతులు అవ్వమని, మధు మెడలో మ్యాడీని తాళి కట్టమని అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మ్యాడీ, మధు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆ ఊరు పెద్దలు వచ్చి, ఇది ఇక్కడ ఉన్న ఆచారం, ఈ గుడిలో ఎవరైనా ఒక రాత్రి నిద్ర చేస్తే వాళ్ళు ఖచ్చితంగా దంపతులు అయ్యి తీరాల్సిందే. ఇప్పుడు మీరిద్దరూ దంపతులు కావాలి. ఇదిగో ఈ పసుపు తాడు తీసి ఆ అమ్మాయి మెడలో కట్టు అని చెప్పి అక్కడ ఉన్న ఒక పెద్ద మనిషి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మ్యాడీ, మధు ఒక్కసారిగా షాక్ అవుతారు. దాంతో అక్కడ ఉన్న దేవేంద్ర అయితే, నేను చూసుకుంటాను, ఒక్క నిమిషం ఆగు. అయితే ఏంటి, వాళ్ళిద్దరూ రాత్రంతా ఇక్కడే ఉన్నారు, సో what, అయితే ఇప్పుడు ఏమైంది? ఇది అప్పటి కాలం కాదు, ఇప్పటి కాలం, జనరేషన్ మారింది, మీరు కూడా కొంచెం మారండి. పాత పద్ధతులు పాతకాలం అంటే ఎవరు ఇక్కడ మీరు చెప్పినవేవి చెయ్యరు అని చెప్పి దేవేంద్ర అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మధు అయితే అలా చూస్తూ ఉంటుంది. దాంతో నాగవల్లి చాలా సీరియస్గా మే మధు వైపు చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఊరు ప్రజలు, ఊరు పెద్దలు అందరూ కూడా వాళ్ళిద్దరికీ పెళ్లి జరగాల్సిందే, మ్యాడీ మధు మెడలో తాళి కట్టాల్సిందే అని పట్టుపట్టి ఉంటారు. దాంతో అక్కడ ఉన్న దేవేంద్ర అయితే, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు, నా కొడుకు ఆ అమ్మాయి ఇద్దరు మంచి స్నేహితులు మాత్రమే, వాళ్ళిద్దరూ ఎప్పటికీ దంపతులు కాలేరు అని చెప్పి దేవేంద్ర అంటూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఊర్లో వాళ్ళు మాత్రం వాళ్ళిద్దరూ దంపతులు అయ్యాకే మేము ఇక్కడి నుండి పంపిస్తాము అని చెప్పి వాళ్ళు కూడా చాలా పట్టుదలగా ఉంటారు. ఇక మ్యాడీ మధు మెడలో తాళి కడతాడా?